Welcome to T S nine Telugu news.
ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలకు మేము ఒక పిలుపు ఇవ్వదలుచుకున్నాము టిఎస్ న్యూస్ ద్వారా. మీకు ఈ గత ప్రభుత్వము చేసినటువంటి తప్పిదాలు కానీ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధించుకోవడానికి కోసం యావత్ ప్రజలందరూ కూడా పాల్గొని తెలంగాణ సాధించుకోవడం జరిగింది. కానీ దానికి నాయకత్వం వహించినటువంటి వాళ్ళు మాత్రం ఇది మేమే సాధించినాము, తెలంగాణ మేము తెచ్చినాం అనేటువంటి విధంగా వాళ్ళ ప్రచారం చేసుకొని ఒక పది సంవత్సరాలు నిరాటకంగా ప్రభుత్వాన్ని ప్రజలను పరిపాలించడం జరిగింది తెలంగాణ. కానీ వాళ్ళు ఈ తెలంగాణకు ఏం చేశారని అంటే ప్రజలకు నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. వాళ్ళ నలుగురికే ఉద్యోగాలు వచ్చినాయి తప్ప తెలంగాణలో అమరవీరులైనటువంటి వాళ్ళకు ఒక్కరికి కూడా వాళ్ళు ఏమి చేయలేకపోయినటువంటిది నిదర్శనం కనిపిస్తూ ఉంది. అది ప్రజలలో కూడా కనిపిస్తూ ఉంది. ఈరోజు చెప్తా ఉన్నాడు కేటీఆర్, అసలు కేటీఆర్కు ఈ తెలంగాణ ఉద్యమానికి ఏం సంబంధం ఉంది? తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటిలో ప్రారంభమైతే ఆయన రెండు వేల తొమ్మిదిలో వచ్చాడు ఇక్కడికి. తొమ్మిది సంవత్సరాల కాలంలో ఆయనకు ఎలాంటి ఆయన పాత్ర లేదు ఇక్కడ. అధికారం వస్తుందని తెలిసిన తర్వాత అధికారానికి ఆశపడి మాకు కూడా పదవులు కావాలని చెప్పేసి ఆయన అమెరికా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో ఈ ఉద్యమం కోసం పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రాముఖ్యత లేకుండా పోవడం జరిగింది. ఇలా కేటీఆర్ను మాట్లాడుతున్నావు, అసలు మీరు ఈ తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర ఎంత ముందు, మీరు మీరు చేసిన కంట్రిబ్యూషన్ ఏంటిది, మీరు ఎంత శ్రమ చేశారు, ఎన్ని పన్నెండు వందల మంది అశువులు బాస్తే తెలంగాణ వచ్చింది. మరి వాళ్ళ వాళ్ళందరి యొక్క కుటుంబాలకు మీరు ఏం చేశారు? ఫస్ట్ పది సంవత్సరాల కాలంలో వాళ్ళ కుటుంబాలకి ఎంతమందికి నియామకాలు ఇచ్చారు, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు, ఎంతమందికి ఫ్యాక్టరీ ఇండస్ట్రియలిస్టులను చేశారు, వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికి మీ దగ్గర ఉన్నటువంటి ప్రోగ్రామ్ ఏంటిది? ఇంతవరకు మీరు ఇలా జూబ్లీ హిల్స్లో ఓట్లు అడిగే అధికారమే మీకు లేదు. ఎందుకంటే దీన్ని డెవలప్ చేసింది ఏంటిది ఫస్ట్, మీ పాత్ర ఎంత దీనిలో? కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము యూసుఫ్ కూడా ప్రజలకు మా ద్వారా టిఎస్ న్యూస్ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, ప్రజలారా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏ ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో లోటు బడ్జెట్లో కూడా ప్రభుత్వాన్ని రెండు సంవత్సరాలు బ్రహ్మాండంగా నడుపుకుంటూ రావడం జరిగింది. ఇంత మంచి ప్రభుత్వం నడిపించేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి మరి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. ఇప్పుడున్న పరిస్థితిలో ఎంత ఎలాంటి పరిస్థితి ఉంది అంటే కనీసం జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంటే ఈరోజు ఫస్ట్ నాడే జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి.
ఇవాళ గ్యాస్ సిలిండర్లకు ఐదు వందల రూపాయల సబ్సిడీ కానీ, మహిళలకు బస్సు ఫ్రీ కార్యక్రమం కానీ, అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఉద్యోగాల నియామక నియామకాలు కానీ, మొన్నటికి మొన్ననే గ్రూప్ టూ ఉద్యోగాలు నియమించడం జరిగింది. ఈ రకంగా చూసుకుంటే మరి ప్రభు ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మేము అనుకున్న ప్రకారంగా యూసుఫ్ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో తప్పకుండా అధిష్టానము అన్న మహేష్ కుమార్ గౌడ్ గారి గారు కానీ, అదే రకంగా రేవంత్ రెడ్డి గారు కానీ, నటరాజన్ మీనాక్షి గారు కానీ వీళ్ళు సదుద్దేశంతో ఆలోచన చేసి ఇక్కడ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సరైనటువంటి పర్సన్కి, యాదవ బిడ్డ, యువకుడు, మరి ప్రజాసేవలో అంకితమైనటువంటి వ్యక్తి, ఈ నియోజకవర్గంలో సుపరిచితులైనటువంటి వ్యక్తి, అన్న అంటేనే నేను ఉన్నానని వచ్చేటువంటి ఒక యువకుడు, గల్లి గల్లికి ఆయన పేరు తెలుసు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళ సొంత డబ్బులు పెట్టి కూడా ఆదుకున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని తప్పకుండా పెద్ద మొత్తంలో ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ.